ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం బనిగండ్లపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన అభయహస్తం దరఖాస్తు కేంద్రాలను డిప్యూటీ సీఎం bhattivikramarka పరిశీలించారు. దరఖాస్తుదారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి దరఖాస్తును పరిశీలించి అర్హులకు పథకాలు అందిస్తామని ఆయన హామీనిచ్చారు. భారీగా లబ్ధిదారులు దరఖాస్తులు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ గౌతమ్, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర
నిన్నే వచ్చింది. మీకు ఇంటికే వచ్చి ఇచ్చారా? ఏమి కొనుక్కోవాల్సింది వచ్చిందా?
లేదండి,
మొత్తం ఊరు మొత్తం ఇళ్ళకే ఇచ్చారు.
ఇళ్ళకే ఇచ్చారండి. టీచర్స్
ఓకే.
ఇల్లండి, ఇల్లు లేదు, ఒంటరి మహిళ.
6 గ్యారంటీలకు సంబంధించి ప్రజాపాలన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. 6వ తారీఖు వరకు గత నెల ఈ దేశ స్వాతంత్రం కోసం ఉద్భవించినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పుట్టినటువంటి రోజు 28 డిసెంబర్. అటువంటి ఒక గొప్ప రోజు.
చెప్పుకొని రెడీగా వచ్చారు. సో తమరి కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు సార్. ఈ గ్రామంలో మనకు ఆల్మోస్ట్ 900 హౌస్ హోల్డ్స్ దాకా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈ రోజు పొద్దున కావచ్చు, మధ్యాహ్నం కూడా ఇక్కడే సభ నిర్వహించడం జరుగుతుంది సార్. ఇక్కడ 10 కౌంటర్స్ దాకా పెట్టాము. ఇట్లా జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఏరియాస్లో కావచ్చు, రూరల్ ఏరియాస్లో కావచ్చు, ప్రజాపాలన కార్యక్రమం ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ప్రజలకి అన్ని విధాలుగా కూడా వాళ్ళు వస్తే ఒక జస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా వెయిట్ చేయకుండా వాళ్ళ అప్లికేషన్స్ ఇచ్చి పోయే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ అప్లికేషన్స్ డేటా ఎంట్రీ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది సార్.